రాజకీయ విశ్లేషకులు మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు వ్యాఖ్యలు అభ్యంతరకరమని etela rajender అభిమానుల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కర్ణాటక ఎంపీటీసీల ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు మాట్లాడారు. ప్రొఫెసర్ తీరును తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. పేద మధ్యతరగతి ప్రజల గొంతుగా వారి ఆవేదనను వినిపిస్తున్న ఈటెలపైన నాగేశ్వర ఆధారాలు లేని అసత్య వ్యాఖ్యలను తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రొఫెసర్ తన స్థాయిని మరిచి భ్రమించి మాట్లాడుతున్నారని తీవ్రంగా విమర్శించారు. నాగేశ్వరరావు తన తీరు మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ హెచ్చరించారు.
నాకు ఫీడ్బ్యాక్ వస్తే మాట్లాడతా, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది, వీళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. నాగేశ్వరరావు నీకు ఫీడ్బ్యాక్ వస్తే మాట్లాడతావు, కానీ etela rajender గారు ఫీల్డ్లో ఉండి వర్క్ చేస్తూ మాట్లాడుతుంటాడు. etela rajender గారు ప్రజల మనిషి. అవును, హైదరాబాద్ తీసుకొచ్చారు. etela rajender గారు ఏమన్నారు? పెద్ద పెద్ద వాళ్ళ బడాబాబులు కూస్తున్నారు, మంచిదే, కానీ అవే బుల్డోజర్లు పేదలు జాగలు అమ్ముకొని ఊళ్ళో ఇల్లు అమ్ముకొని ఊళ్ళో ఎంతో అంత భూమి ఉంటే అమ్ముకొని ఈ రోజు ఇల్లు కట్టుకొని దానికి ఎక్కడ కూడా రూపాయలు తగ్గిస్తారు. ఇదే సంవత్సరం నుంచి దోపిడీ జరుగుతుంది. అదేవిధంగా హాస్పిటల్ దోపిడీ చేస్తున్నాయి. హాస్పిటల్ మీద కొనసాగాలి. ఎఫ్టీఎల్స్ ని కట్ట చేసి అమ్ముకునే వాడిగా కొనసాగాలి తప్ప పేదల మీద కాదు. పేదల మీదకి వస్తే ఖబర్దారని etela rajender గారు చెప్పారు. పేదల మీదకి వస్తే ఖబర్దారని మేము కూడా చెప్తున్నాం. అమర.
ఎంపీటీసీల ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు. నిన్న ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మరి పెద్దలు, పార్లమెంటు సభ్యులు, తెలంగాణ ఉద్యమ నాయకులు అయినటువంటి etela rajender గారిపై అనుచితమైన వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పి ఈరోజు మేము ప్రజా సంఘాల పక్షాన మరి ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.
రాడే కూర్చుంది.
నాగేశ్వరరావు గారు, మీరు మాట్లాడేది ఏది కూడా సబబుగా లేదు. ఫస్ట్ మీరు ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఎందుకంటే అది భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి అంశాన్ని మీరేదో సాక్ష్యంగా ఉన్నట్టు, మీరేదో అంశాల దగ్గరికి నన్ను తీసుకుపోయినట్టు, లేదా సంజయ్ గారి ఓటమి గురించి మీతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. ఇది చాలా.
అనేక రకాల గొప్పలు చెప్పుకుంటూ పోతుంటే ఏదైతే పేదల పక్షపాతి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు etela rajender గారు ఇది ఇక్కడ హస్మత్పేట్ చెరువు అలాగే సరూర్ నగర్ అల్వాల్ చెరువులను సందర్శిస్తుంటే అక్కడ పేదవాళ్ళు తమ కష్టాలు తమ కన్నీళ్ళ గురించి మేము గత 40-50 సంవత్సరాలుగా రూపాయి రూపాయి కూడబట్టుకొని మేము కట్టుకున్న ఇల్లు సార్ ఇది, మా బతుకులను ఇట్లా ఆగం చేస్తున్నాడు ఈ గవర్నమెంట్.